నమస్తే friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. దీపావళి సందర్భంగా నేను పూర్ణం బూరెలు చేస్తున్నానండి. దానికోసం ముందుగా 1 గ్లాస్ ఆఫ్ మినపప్పు, 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకోవాలండి. తీసుకున్నాక బాగా కడిగి నైట్ నానబెట్టానండి నేను. నానబెట్టుకున్న తర్వాత
మిక్సీలో వేసి మరీ పల్చగా కాకుండా చిక్కగా చేసుకోవాలి. మనం పిండి ఎలా రుబ్బుకుంటామో అలానే, కాకపోతే కాస్త చిక్కగా ఉండాలి. నేను మిక్సీ చేసిన వీడియో స్కిప్ అయిందండి, సారీ.
అందులో కాస్త సాల్ట్, షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ వేసుకొని
కలిపి పక్కన పెట్టుకోవాలి.
శనగపప్పు కూడా నైటే నానబెట్టుకున్నానండి, స్కిప్ అయింది వీడియో. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం కోసం నానబెట్టుకున్న శనగపప్పు కుక్కర్లో వేసి మనం 1 గ్లాస్ ఆఫ్ శనగపప్పు వేసాం కదండి, దానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 to 6 whistles వచ్చాక ఆపేయాలండి. ప్రెషర్ తగ్గాక ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, ఇప్పుడు పప్పు కవ్వం ఉంటుంది కదండి, దాంతో మొత్తం ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక అందులో తగినంత బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగినంత వరకు కలుపుకోవాలి. ఇలా బెల్లం బాగా కలుపుకున్నాక కాస్త ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ అయితే బాగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి పూర్ణం బూరెల్లో మెయిన్ ఈ పూర్ణమేనండి, కరెక్ట్గా రావాలి.
చూసారు కదా, ఇలా చిక్కగా అయ్యాక ఒకసారి ఇలా చేత్తో చూస్తే తెలుస్తుంది. చేత్తో ఇలా పట్టుకొని ఉండలా చుడితే విరిగిపోకుండా ఉండాలి. అలా విరిగిపోకుండా ఉన్నట్టయితే కరెక్ట్గా వచ్చినట్టు. అయిపోయింది పూర్ణం. పూర్ణం రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో పక్కకు తీసి పెట్టుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ ఎక్కాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం పూర్ణం చేసుకున్నాము కదా, అది కొంచెం కాస్త చల్లారాక ఇలా ఉండల్లో చుట్టుకొని ఒక్కొక్కటిగాను పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్న మినపప్పు రైస్ పిండిలో ఒక్కొక్క పూర్ణాన్ని తీసుకొని అందులో డిప్ అయ్యే విధంగా మొత్తం కోట్ చేసుకొని ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక చూసారా, ఒకవైపు వేగిపోయాయి, ఇంకోవైపు కూడా తిప్పుకొని వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. వేపుకున్నాక ప్లేట్లోకి ఇంకా సర్వ్ చేసుకోండి. వేడివేడిగా పూర్ణం బూరెలు రెడీ అయిపోయినట్టే. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇలా ఇంకో వాయి వేసుకుంటున్నాను. ఇవి కూడా సేమ్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇంకా ప్లేట్లో వేసుకొని వేడివేడిగా తింటే ఉంటుందండి, సూపర్ అంతే. Thank you for watching.